బిగ్ బాస్లోకి వెళ్ళాలని చాలామంది అనుకుంటారు. చాలామంది సెలబ్రిటీలు సినిమా హీరోలుగా, హీరోయిన్లుగా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, కమెడియన్లుగా, యూట్యూబర్లుగా, ఇన్ఫ్లుయెన్సర్లుగా చాలా పేరు వచ్చిన వాళ్ళు చాలామంది బిగ్ బాస్లోకి వెళ్ళారు. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత కొంతమంది ఫేమ్ పెరిగింది, కొంతమంది పోయింది, అది వేరే విషయం. అయితే ఈ బిగ్ బాస్లోకి అమృత ప్రణయ్ కూడా వెళ్తున్నారు అనేది ఒక వార్త వస్తుంది. దాదాపుగా తెలుగు మీడియాలోని అన్ని పేపర్లు, అన్ని న్యూస్ ఛానల్స్ కూడా ఈ వార్తను ప్రచురించాయి. అయితే బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయింది. బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అయితే అమృత ప్రణయ్ ఇప్పటివరకు బిగ్ బాస్లోకి వెళ్ళలేదు. అయితే దీనికి ఆమె కూడా ఇటీవల ఒక రెస్పాండ్ అయ్యారు. బిగ్ బాస్ టీం ఇప్పటివరకు నన్ను సంప్రదించలేదు, నేను సంప్రదిస్తే కనుక నేను వెళ్తాను, ఇప్పటివరకు అలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఏది లేదని చెప్తున్నారు. అయితే ఆమె బిగ్ బాస్లోకి వెళ్తారని చెప్పడానికి 2-3 కారణాలు ఉన్నాయి. ఒకటి, బిగ్ బాస్కి సంబంధించి గతంలో వెళ్ళి వచ్చి ఎవరైతే వెళ్ళొచ్చారో శివబాలాజీ భార్య కావచ్చు, అలాగే శివజ్యోతి కావచ్చు, ఇంకా కొంతమందితో ఆమె ఫ్రీక్వెంట్గా కలుస్తుండడం, వారితో ఫ్రెండ్షిప్ చేయడం, వారితో కొన్ని షోస్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని సినిమా ప్రమోషన్ కూడా అమృత ప్రణయ్ తన యూట్యూబ్ ద్వారా చేస్తున్నారు. RX 100 hero Karthikeya నటించినటువంటి ఒక సినిమాకి సంబంధించి ఆమె ప్రమోషన్ చేయడంతో పాటు కార్తికేయతో పాటు డ్యాన్స్ వేయడం కూడా జరిగింది. అప్పట్లో ఆమె సినిమాలోకి వెళ్తారంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే బిగ్ బాస్కు వెళ్లేందుకు అన్ని అర్హతలు ఈమెకున్నాయి. ఈమెను టీం సంప్రదించారు. అయితే బిగ్ బాస్కు వెళ్ళేటువంటి విషయాల్ని ఎక్కడా ముందుగా రివీల్ చేయకూడదు. శేఖర్ బాషా కూడా మొన్నటి వరకు రాజధానిలో అవన్నీ ఇష్యూలు అన్ని టీవీ డిబేట్లో పాల్గొని కూడా ఎక్కడా కూడా ఈ విషయాన్ని బయటకు రావట్లా. బిగ్ బాస్ పెట్టేటువంటి కండిషన్స్కు, షరతులకు ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా బిగ్ బాస్కు వెళ్తున్నారనేటువంటి విషయాన్ని మేజర్గా ఎవరికి షేర్ చేయకూడదు, సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్స్లో కూడా ఎవరికి చెప్పకూడదు అనేది ఒక కండిషన్ ఉంటుంది. అమృత ఈ విషయాన్ని దాస్తున్నారని కొంతమంది అంటున్నారు. మరి కొద్ది రోజుల్లోనే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆమె వెళ్ళే అవకాశం ఉన్నాయని తెలుస్తుంది. మరోవైపు బిగ్ బాస్లోకి అమృత వెళ్తేనే ఆమె నిజ స్వరూపం తెలుస్తుంది, ఆమె క్యారెక్టర్ తెలుస్తుందని కూడా కొంతమంది కామెంట్ చేస్తారు. అమృత లైఫ్లో జరిగిన కొన్ని ఇష్యూస్లో ఆమె ఇప్పటివరకు కూడా ఇన్నోసెంటే. ఎందుకంటే ఒక అబ్బాయిని ప్రేమించి ఆ అబ్బాయి కూడా వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఆమె చేసిన తప్పు. దానివల్ల అబ్బాయి చనిపోవడం, అనంతరం ఆమె తలుచుకుని లేదా జరిగిన పరిణామాల వల్ల ఆమె తండ్రి చనిపోవడం జరిగింది. ఇలాంటివి చూసిన వాళ్ళంతా కూడా అసలు బిగ్ బాస్లోకి అమృత వెళ్తేనే ఆమె రియల్ క్యారెక్టర్ తెలుస్తుంది, ఆమె ఎలా మాట్లాడుతుంది, ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది, ఆమె ఆలోచన విధానం ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తాయి అంటున్నారు. ఇవి తెలుసుకోవడానికైనా ఆమెని బిగ్ బాస్లో సపోర్ట్ చేసేందుకు కూడా చాలామంది రెడీగా ఉన్నట్టు కూడా అర్థమవుతుంది.